సరే సరే సైడ్ దించాలి. తీసుకుంటాను తీసుకుంటాను.
తీసి ఫోటో తీసి.
సన్న దించాలి.
ఆ.
ఓకే, వాళ్ళు తీసుకెళ్ళి
మధ్యలో మీరు చేయలేదు బాగా.
ఈరోజు ఒక నలుగురు క్రిమినల్స్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇది సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి కేసు. ఇది మనకు బొబ్బిలిలో చింతా రమణ అని ఒక ఎంప్లాయీ ఉన్నారు. ఆయనకి సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుంచి కొన్ని కాల్స్ వచ్చాయి. మేము సిబిఐ నుంచి ఫోన్ చేస్తున్నామని WhatsApp call, digital arrest calls అంటారు వీటిని. సో ఫోన్ చేసి అతన్ని భయపెట్టడం స్టార్ట్ చేశారు. ఎలా అంటే మానవ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ చేసి తీసుకెళ్ళి అమ్మేస్తున్నారు, మీ ఆధార్ కార్డు ఇలా మిస్యూజ్ చేశారు, ఇలాంటి భయపెట్టడం స్టార్ట్ చేశారు. ఆయన ఏంటిది నా మీద ఇలా జరుగుతుంది భయపడ్డారు టీచర్ గారు. ఆ భయాన్ని వీళ్ళు ఆసరాగా చేసుకొని దఫదఫాలుగా వీళ్ళు ఇరవై రెండు లక్షల ఇరవై వేల రూపాయలని వివిధ బ్యాంకుల్లో వీళ్ళు ఈ సైబర్ క్రైమ్ ముఠా బ్యాంకుల్లో వేసుకున్నారు. సో ఆయనకి సిబిఐ అని చెప్పారు. అలాగే వీడియో కాల్లో, వాట్సాప్ వీడియో కాల్లో పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ వేషం వేస్తారు ఒకడు, ఇంకొకడు కోర్టు జడ్జి లాగా అలాగా వేషాలు వేసి వీళ్ళు ఈ టీం అంతా కూడా ఆయన ఇరవై రెండు లక్షల రూపాయలు వేరే వేరే అకౌంట్లకు వేసుకున్నారు. సో మనకు ఆయన ఒక వన్ మంత్ వరకు భయపడి అలా ఉండడం వల్ల మళ్ళీ కొంచెం తేరుకొని మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీస్కి. మేము కేసు రిజిస్టర్ చేసి ఈ అకౌంట్లు ఎక్కడికెక్కడికి వెళ్ళే డబ్బులు ఏ అకౌంట్లో వేశారు ఇవన్నీ కూడా ట్రాక్ చేయడం చేసాం. ఆఖరికి మనకు కొంతమందిని ఐడెంటిఫై చేసాం. దీంట్లో దాదాపు ఐదు మంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు. సునీల్ సుతార్ అని ఒక అతను, అలాగే సతీష్, రాజేష్ పాల్, మహమ్మద్ ఇర్ఫాన్, వీళ్ళంతా కూడా చెన్నైకి సంబంధించిన గ్యాంగ్. ఇంకొక అతను వినోద్ చౌదరి అని, ఇతను రాజస్థాన్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఇతను పరారీలో ఉన్నాడు. ఈ నలుగురిని కూడా రిమాండ్ చేయడం జరిగింది. సో వీళ్ళు డబ్బులు వీళ్ళ అకౌంట్లోకి వేసుకోవడం ఇవన్నీ కూడా డ్రా చేసేసి మెయిన్ నిందితుడి దగ్గర ఉన్నాయి. సో కొంత అమౌంట్, మీగర్ అమౌంట్ వీళ్ళ అకౌంట్లో ఉంచుకున్నారు. వీళ్ళు కమిషన్ కూడా తీసుకుంటారు కొంత పర్సంటేజ్ అంత ఒక క్రైమ్ జరిగిన తర్వాత. సో ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చేసాం మనం. అరెస్ట్ చేసి ఈరోజు జైలుకి మనం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళకి రిమాండ్కి మనము చేస్తున్నాం. నేను కోరుకునేది ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఎవరు డిజిటల్ అరెస్ట్లకి భయపడకండి. మీకు ఫోన్ చేసి మీ పిల్లలు కానివ్వండి, లేదంటే మీకు సంబంధించినటువంటి వ్యక్తులు, మీ భాగస్వాములు భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ ఎక్కడన్నా క్రైమ్లో ఇరుక్కున్నారు, ఇలాంటి మీ ఆధార్ కార్డు మిస్యూజ్ అయింది, లేదంటే మీ కొరియర్లో బాంబులు ఉన్నాయి, గాంజా ఉంది, మీ పిల్లలు యాక్సిడెంట్ చేశారు, ఇలాంటి మాటలు చెప్పి అరెస్ట్ చేస్తున్నాం, డిజిటల్ అరెస్ట్ చేస్తాం, ఇది నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఎవరికి చెప్పొద్దని చెప్పి ఆ భయభ్రాంతులు గురి చేసి వీడియో కాల్లు డిపాజిట్ చేయమని కొంత అమౌంట్ చేస్తారు, తర్వాత రిటర్న్ చేస్తామంటారు, కొన్నిసార్లు డబ్బులు ఇస్తే కేసులు వదిలేస్తామంటారు. ఇవన్నీ అబద్ధం. అలాగే వీడియో కాల్లో ఏ పోలీసు అరెస్ట్ చేయరు. అలాగే డిజిటల్ అరెస్ట్లు అనేటివి ఏముండవు. ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలి. ఎవరికైనా ఇలాంటి కాల్స్ వస్తే ఇమ్మీడియట్లీ లోకల్ పోలీసు సంప్రదించండి. వీడియో కాల్స్ మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఇలా బెదిరించినా అసలు ఆ కాల్స్ కూడా అటెండ్ కావద్దు. మీరు ఈ సైబర్ నేరాల బారిన పడకుండా మీరు అందరూ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నిందితుల నట.